ఓం శ్రీ గురుభ్యో నమః. ఒకరోజు శ్రీమఠానికి దర్శనం కోసం వచ్చిన భక్తులందరినీ Mahaswamy వారు ఇలా ప్రశ్నించారు. తల్లిని అమ్మవచ్చా? వృద్ధురాలైన తల్లిని అమ్మవచ్చా అని. శిష్యులెవరికీ ఆయన మాటలు అర్థం కాలేదు. తల్లిని, అందులోనూ వృద్ధురాలైన తల్లిని ఎందుకు అమ్మాలి? ఒకవేళ అమ్మినా ఎవరు కొంటారు? ఎవరైనా తమ తల్లిని అమ్మినట్లు ఎక్కడా వినలేదే. శిష్యులందరూ ఒకసారిగా తల్లిని అమ్మకూడదు అన్నారు Mahaswamy వారితో. అప్పుడు Mahaswamy వారు ఇలా అన్నారు. అలాంటి ఒక అన్యాయం మన దేశంలో జరుగుతోంది. రోజూ వందలాదిగా అమ్మకం జరుగుతోంది. కొన్నవారు వెళ్ళి ఎక్కడో వదిలేస్తున్నారు. గోమాత గోమాత అంటూ పూజలు చేస్తూ ఉంటాము, స్నానం చేయిస్తూ ఉంటాము, కుంకుమ పెడతాము, పాలు పిండి కాఫీలు సేవిస్తూ ఉంటాము. కానీ ఆ గోమాత ముసలిదైపోతే, పాలు రాక పొదుగు ఎండిపోతే ఆ మాతను ఇంట్లో ఉంచి పోషించడం లేదు, కసాయి వాళ్లకు అమ్మేస్తున్నాము. ఇది అన్యాయం. సకల దేవతా స్వరూపమైన గోమాతను మనం హింసిస్తే, చంపితే భగవంతుడు మనల్ని ఎలా రక్షిస్తాడు? సంపన్నులైన వారు గోశాలలు నిర్మించి ముసలివైపోయిన గోమాతలను రక్షించాలి ఆవేదనతో తెలిపారు Mahaswamy. గోమాత నుండి లభించే ఐదు ద్రవ్యాలు, పంచగవ్యాలు ఈశ్వరుని పూజకు పనికొస్తాయి. గోమాత పట్ల అపార ప్రేమాభిమానాలు Mahaswamy వారికి. వాటిని చూస్తే ఆయన గోకులంలోని బాలకృష్ణునిలాగా మైమరచిపోతారు. జయ జయ శంకర, హరహర శంకర.